డాలర్తో పోలిస్తే రూపాయి విలువ ఫస్ట్ టైం 88 దాటి 88.1020 ఆ మధ్యలో కొట్టుమిట్టాడుతూ ఉంది. ఇంత దారుణంగా రోజు రోజుకు పడిపోతూ ఉంది డాలర్తో పోలిస్తే రూపాయి విలువ. కానీ ఆశ్చర్యకరంగా దేశంలో ఏ సెలబ్రిటీ కూడా దీని మీద ఇప్పుడు జోకులు వేయట్లే, నోరు తెరిచి మాట్లాడట్లే. ప్రత్యేకంగా ఏ సెలబ్రిటీ అయినా సరే, రాజకీయ నాయకులు విమర్శలు ప్రతి విమర్శలు పక్కన పెడితే సెలబ్రిటీలు అనబడే వాళ్ళు కొందరు ఉంటారు. అరే మీరు స్క్రీన్ల మీద నటించండి రా బాబు, లేకపోతే అవసరమైనప్పుడు యాక్ట్ చేయండి రా బాబు అని అంటే, వీళ్ళు కొన్ని పార్టీలకు మేలు జరగాలనుకున్నప్పుడు మాత్రమే వీళ్ళ సెలబ్రిటీనెస్కి ఓ మంచిగా పదును పెట్టి రకరకాల ఏమంటారు రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. 2012, 13, 14 ఎన్నికల ముందు వరకు చూడండి, 2012, 13లో అయితే డాలర్ విలువ 50, 40, 60 ఉన్న 60 లోపే ఉన్నప్పుడు ఎన్ని జోకులు వేశారు. అమితాబ్ బచ్చన్ దగ్గర నుంచి మొదలెడితే, జూహీ చావ్లా దగ్గర నుంచి మొదలు పెడితే, ఆయన ఎవరు ఏంటో అమ్ముకొని ఉంటాడు జుట్టు పెట్టుకొని సొక్కా లేకుండా, రామ్దేవ్ బాబా, ఆయన దగ్గర నుంచి మొదలెడితే ఇంకా అనుపమ్ ఖేర్ లాంటి వాళ్ళు, ఓ వాడికి వివేక్ అగ్నిహోత్రి అని ఒక డైరెక్టర్ ఉంటాడు, వాడు వామ్మో ఏం జోకులు వేశారు. జూహీ చావ్లా అయితే డాలర్తో పోలిస్తే రూపాయితో రూపాయి 57 రూపాయల దగ్గర ఉన్నప్పుడు ఆమె ఏందంట తెలుసా, thank God మేము వేసుకునే అండర్వేర్ పేరు డాలర్ అని ఉంది, అమ్మో బతికు జోకు, డాలర్ అనేది వేసుకుందట, డాలర్ని అండర్వేర్గా వేసేసుకున్నాము అని చెప్పి జోకు ఆమె. అమ్మో ఇంకా డాలర్ నుంచి రూపాయిని రక్షించబడాలి అంటే రూపాయల్ని డాలర్కి రాఖీ కట్టేసి నువ్వే మమ్మల్ని రక్షించాలని వేడుకోవడం ఒకటే మిగిలింది ప్రభుత్వంలోనే ఆమె. ఇంకా అమితాబ్ బచ్చన్ సేమ్ ఇట్లాంటి ట్వీట్లే. అబ్బో ఇంకా బాబా రామ్దేవ్ బాయ్ అయితే ఛార్జ్ షీట్లట. 1947లో $1 1 రూపాయి ఉండే, ఇప్పుడు 47 రూపాయలు ఉంది. ఏం జరుగుతుంది, ఏంది ఇంత పతనం అయిపోయింది, ఇప్పుడు ఎంత ఉంది, ఏమైపోయినా నోర్లు అందరూ. అబ్బో వాడు వివేక్ అగ్నిహోత్రి అని ఒక డైరెక్టర్ ఉండే, వాడైతే అప్పుడు ఒక పండక్కి విష్ చేసుకుంటూ వాడు అంటాడు అప్పుడు ఏమని, మీ ఏమంటారు, మీ ఆనందం అనేది ఇండియాలో పెట్రోల్ ధరలాగా పెరగాలని. అప్పుడు లీటర్ 50 రూపాయలు ఉండే, డీజిల్ 40 రూపాయలు చిల్లర, పెట్రోల్ 50 రూపాయలు అట్లా. ఇప్పుడు ఎంత ఉంది? 40-50 రూపాయలు డీజిల్ పెట్రోల్ ఉన్నప్పుడు మీ జీవితంలో ఆనందం పెట్రోల్ ధరలాగా పెరగాలని, బాధలు రూపాయి విలువ పడిపోయినట్లు పడిపోవాలని, ఈ విధంగా మొత్తం మీ హృదయం అంతా ఆనందం ఎట్లయితే భారతదేశం అంతా అవినీతి నిండిపోయింది అట్లా నిండిపోవాలని, ఈ విధంగా క్రియేటివిటీ ప్రదర్శించుకుంటూ సినిమా వాడు కదా. ఇట్లా ఎప్పుడేమైందిరా బాబు, ఎవరు నోర్లు తెరవరు. మరి ఇప్పుడేం కష్టాలు లేవారా అయ్యా? ఎంత ఉందిరా పెట్రోల్ ధర, డీజిల్ ధర ఎంత ఉంది, ఎంత ఉంది? డాలర్తో పోలిస్తే రూపాయి విలువ ఎక్కడ పడిపోయింది? ఎవరు నోరు తెరవడు చూడండి. ఎట్లాంటి వాళ్ళ దగ్గర ఉన్నామో మనం. ఇట్లాంటి వాళ్ళు సెలబ్రిటీలు, అందరినీ ప్రభావితం చేసేవాళ్ళు, వీళ్ళు తోపులు. ఇప్పుడేమైందిరా బాబు, ఇప్పుడు నోర్లు తెరవలేరా? ఎందుకంటే ఇప్పుడు పాలించే వాళ్ళు అరాచకంగా ఉంటారు. నోర్లు తెరిస్తే ఇంకా IT, CBI, ED పరిగెత్తుకుంటూ మీ ఇళ్ళకి వస్తాయని చెప్పి భయమా? ఇంతకుముందు ఆ భయం లేకుండా కాబట్టి బాగా గట్టిగా నోర్లు తెరుస్తూ ఉంటారా. ఇప్పుడు లేవారా బాబు ప్రజల కష్టాలు? డాలర్తో రూపాయి ఇంత దారుణంగా పడిపోతే ఏముండవారా అయ్యా? ఎక్కువ దిగుమతి మీద ఆధారపడతాం కదరా అబ్బా. అటువంటిప్పుడు ఎన్ని కష్టాలు రా అయ్యా జనానికి, అన్ని రేట్లు పెరుగుతాయి కదరా బాబు. మధ్యలో మళ్ళీ అమెరికా సుంకాలు ఒకటి, అన్ని దోల తీర్చేస్తుందిలే. బై డిఫాల్ట్గా ద్రవ్యోల్బణం పెరగదు. మరి ఎవడు నోరు తెరవాడు? అసలు ఇది పెద్ద పెద్ద సమస్య కాదన్నట్లు. ఇంతకుముందు అయితే ఇదే పెద్ద సమస్య, ఇప్పుడు అసలు సమస్య కాదు ఇది అన్నట్లు. ఏమి నటనా, అతిరథ మహానటులు ఉన్నారా బాబు. మన రాష్ట్రంలో అనుకుంటే దేశంలో కూడా అతిరథ మహానటులే రాష్ట్రంలో. అబ్బో ఇప్పుడు మన ప్రధాని గారు, అప్పుడు ఆయన గుజరాత్ ముఖ్యమంత్రిగా ఉండే, డాలర్ విలువ 40-42 రూపాయలు ఉన్నప్పుడు ఆయన ఊగుతూ మాట్లాడుతూ అది ఇది ప్రభుత్వం డాలర్ విలువ రూపాయలతో సమానం ఎందుకు కాకూడదు, అది చేసే సత్తా మాకుంది, ఆటు అని ఎన్నెన్నో మాట్లాడండి ఆయన. తీరా చూస్తే అడిగిపోయింది. వీళ్ళ అధికారంలో స్వాతంత్రం వచ్చినప్పుడు రూపాయి అన్నమాట నిజమే, అక్కడి నుంచి 40-50 రూపాయలకు తగ్గిన మాట నిజమే, కానీ 75 ఏళ్ళలో తగ్గిన మాట అంతైతే ఈ 10 ఏళ్ళలో దాన్ని డబల్ చేశారు వీళ్ళు. అప్పులు ట్రిపుల్ చేశారు. 200 లక్షల కోట్లు అంట, మళ్ళీ 2 లక్షలు కాదు, 1 లక్ష, 2 లక్షల, 10 లక్షలు, 50 లక్షలు, 100 లక్షలు, 150 లక్షలు, అట్లా 200 లక్షల కోట్ల అప్పులకు పెంచేశారు.
రూపాయిని నాకించేశారు. ఏ విధంగా చూసినారో కొట్టుమేటట్టు. వీళ్ళు మంచిగా చేసింది ఏంటి అంటే కొన్ని సర్వే సంస్థలు, దేశంలో కొన్ని వ్యవస్థలు, ఎన్నికల కమిషన్ లాంటివి, అండ్ జ్యుడిషియరీని, ఇటువంటి వాటిని కొన్ని మంచి కీలకమైన వాటిని ఏదో కొంచెం గ్రిప్లో పెట్టుకొని ఏది నాకించిపోతే ఏమన్నా మరి పత్రికలు, టీవీ ఛానళ్ళు ఇటు కొన్ని గ్రిప్లో పెట్టుకుంటే అయిపోయి ఇంకేం కావాలి జనానికి? ఏమంటారు, జనాల బాగోగులు ఎవరికి కావాలి? ఇవన్నీ ఎవడు పట్టించుకుంటాడు? ఏం కావాలి? ఎవరికి ఏం అవసరం?